మత్తయి సువార్త 24వ అధ్యాయం తీసారా? ఒకసారి 37 నుంచి చదువుదాం.
నోవాహు దినములు ఎలాగుండెనో,
నోవాహు దినములు ఎలాగుండెనో
మనుష్య కుమారుని రాకడయును
మనిషి కుమారుని రాకడయును అలాగే ఉండును.
అలాగే ఉండును. జలప్రలయమునకు ముందు
జలప్రలయమునకు ముందటి దినములలో నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు వారు తినుచు త్రాగుచు పెండ్లి చేసుకొనుచు పెండ్లికిచ్చుచూ నుండిరి.
నోవాహు ఓడలోనికి వెళ్ళిన వారు తినుచు త్రాగుచు జలప్రలయం వచ్చి అందరినీ కొట్టుకొని
జలప్రలయము వచ్చి అందరినీ కొట్టుకొని పో వరకు ఎరగకపోయిరి.
ఎరుగకపోయిరి. అలాగున్నే
నోవాహు ఎవరు? క్రీస్తు పూర్వము దరిదాపులుగా 2500 సంవత్సరాలకి మునుపు కాలంలో ఉన్నవాడు. ఈ నోవాహు కాలాన్ని మనం గమనిస్తే, నోవాహు దినములను మనం గమనిస్తే ప్రజలు ఎలా ఉన్నారు అని ఆలోచిస్తే తింటున్నారు, త్రాగుచున్నారు, పెండ్లికిస్తున్నారు, పెళ్లి చేసుకుంటున్నారు. ఇది ఈరోజు కూడా జరుగుతూ ఉంది. ఇది నిత్యము జరుగుతూనే ఉంటుంది. ఈ భూమి ఉన్నంత వరకు ఇలా జరుగుతూనే ఉంటుంది. సరే, మంచిది, జరిగితే జరగని, తప్పేం లేదు అందులో. కానీ ఒక సంఘటన జరిగింది. ఏంటా సంఘటన? ఒక విషయం అక్కడ జరిగినట్లు మనకు కనిపిస్తుంది. ఏంటా విషయము? జలప్రలయం అనేది ముఖ్యంగా మనం గమనించాలి. ఏంటది? జలప్రలయం. జలప్రలయం వచ్చిన తర్వాత 39వ వచనంలో జలప్రలయం వచ్చి అందరినీ కొట్టుకొని పో వరకు ఎరగకపోయిరి. జలప్రలయం వచ్చేదాకా, కొట్టుకొని పోయేదాకా ఎరగకపోయిరి. మరి జలప్రలయం వచ్చినప్పుడు కొట్టుకొని పోతున్నప్పుడు ఎరిగిరా? ఎరిగిరా అని అడుగుతున్నా నేను. ఎరిగిరి. కొట్టుకొని పోవు వరకు ఎరగకపోయిరి అన్నప్పుడు కొట్టుకొని పోయేటప్పుడు తెలుసుకున్నారు. ఈ మాట నాకు మీకు ఈరోజు ఎలా తీసుకోవాలి అని అంటే, దేవుని సువార్తను ప్రకటిస్తూ ఉన్నాం ఈ సమాజానికి. రేపు నీ ప్రాణం పోతుంది. ఏం పోతుంది? యేసుక్రీస్తు రాకడ పక్కన పెట్టండి, నీ ప్రాణం పోతుంది. నీ ప్రాణం పోయినప్పుడు నీవు ఒకటి ఎరుగుతావు తప్పనిసరిగా. ఏమి ఎరుగుతావు? నరకం ఉందని, భగభగమండే అగ్నిగుండం ఉందని, దేవుని నమ్మకపోతే, ఇందాక చెప్పినట్లుగా దేవుని కృపను పొందకపోతే దేవుని కృప మనిషిని ఏం చేస్తుందంటే నీతిమంతుని చేస్తుంది.
ఆమేన్.
నీతిమంతుడైన వాడు పరిశుద్ధుడు అవుతాడు దేవుని దృష్టిలో. పరిశుద్ధుడైన వాడు దేవుడు వాడుకుంటాడు వాడిని. దేవుడు వాడుకుంటే దేవుడు అతనిలోకి వస్తాడు. దేవుడు అతనిలోకి వస్తే అతను దత్తపుత్రుడు అవుతాడు.
ఆమేన్.
దత్తపుత్రుడు అవుతే ఏ రోజు చనిపోయినా పరలోకానికి, స్వర్గానికి, తండ్రి దగ్గరికి వెళ్తాడు.
ఆమేన్.
దేవునికి మహిమ కలుగునుగాక. కృప అనేది నిన్ను పరలోకం తీసుకుపోయేదాకా నడిపిస్తుంది.
ఆమేన్.
కృప అనేది నిన్ను పరలోకం తీసుకుపోయేదాకా నడిపిస్తుంది. సరే, మంచిది, పక్కన పెడదాం. ఇప్పుడు బైబిల్ అంటుంది, జలప్రలయం వచ్చేదాకా వారు ఎరగకపోయిరి. జలప్రలయం వచ్చినప్పుడు కొట్టుకొని పోతున్నారు కదా, అప్పుడు ఎరిగిరి. ఏమైంది, ఏం జరిగింది నోవహు కాలంలో అని మనం కాస్త నోవహు కాలానికి వస్తే ఒక 3000 సంవత్సరాలు, దరిదాపులుగా 2800 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతే అక్కడ జరిగిన విషయాన్ని మనం కాస్త పరిశీలన చేయడానికి ప్రయత్నం చేద్దాం రండి. జలప్రలయం ఎందుకు వచ్చింది? జలప్రలయం ఎందుకు వచ్చింది? మన ఇంట్లో సమస్యలు ఎందుకు వస్తాయి? మన ఒంట్లో సమస్యలు ఎందుకు వస్తాయి చెప్పండి, ఎందుకు వస్తాయి? జలప్రలయం ఎందుకు వచ్చిందో చూస్తే ఇవన్నీ ఎందుకు వస్తాయో మనకు అర్థమైపోతాయి. ఒకసారి 6వ అధ్యాయము మొదటి వచనం మనం చదివినట్లయితే ఆది కాండంలో నరులు భూమి మీద విస్తరింపనారంభించినప్పుడు, నరులు భూమి మీద విస్తరింపనారంభించినప్పుడు, నరులకు కుమార్తెలు పుట్టినప్పుడు దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారిని చూచి వారందరిలో తమకిష్టం వచ్చిన స్త్రీలను,
వివాహం చేసుకొనిరి.
మనసుకు వచ్చిన స్త్రీలను వివాహం చేసుకున్నారు, లేదా మనసుకు నచ్చిన స్త్రీలను వివాహం చేసుకున్నారు. తప్పేముంది చేసుకోవడంలో? తప్పేముంది? నచ్చితేనే కదా ఎవరైనా పెళ్లి చేసుకుంటారు. మనసుకు నచ్చితేనే కదా, మనసుకు నచ్చిన తర్వాతే పెళ్లి చేసుకుంటారు ఎవరైనా కూడా. సరే, ఇక్కడ ఈ విషయం ఎవరికి నచ్చలేదు? దేవునికి నచ్చలేదు. మనుష్య కుమారు నరుల కుమార్తెలను వివాహం చేసుకోవటము దేవుని కుమారులు దేవునికి నచ్చలేదు. ఎందుకు దేవునికి నచ్చలేదు? దేవునికి కూడా నచ్చాలి. అమ్మాయి డాడీ డాడీ నాకు నచ్చింది డాడీ, నేను చేసుకుంటాను డాడీ అంటే అంత మాత్రం అయిపోతుందా? తల్లిదండ్రులు కూడా నచ్చాలి కదా. తల్లిదండ్రులు కూడా నచ్చాలా లేదా? వద్దులేరా అమ్మాయి బాగలేదు, లేదా పరిస్థితి బాగలేదు, లేదా క్యారెక్టర్ బాగలేదు, ఏదో సంథింగ్. ఇప్పుడు ఇక్కడ దేవుని కుమారులు తండ్రికి అడగకుండానే, తండ్రిని అప్రోచ్ కాకుండానే, తండ్రి యొక్క ప్రమేయం లేకుండానే, తండ్రికి ఇష్టం ఉందో లేదో అని తెలుసుకోకుండానే, దేవుణ్ణి తెలుసుకోకుండానే, దేవుణ్ణి అడగకుండానే వాళ్ళు ఇష్టం వచ్చినట్లు పెళ్లి చేసుకోవడం మొదలుపెట్టారు అమ్మాయిని చూసి.
ఏమండి, పర్మిషన్ ఎవరితో తీసుకోవాలి? మనం ఎప్పుడు కూడా ఎవరిని అడగాలి? దేవుని అడగాలి. ఏ పని చేసేటప్పుడైనా దేవుని అడగాలి. ఏ విషయాన్నైనా సరే ఎవరితో అడగాలి? ఎవరు మొదలు పెట్టాలి అడగడం? దేవుని అడిగి ముందుకు పోవాలి. దేవుని మీద ఆధారపడాలి. ఎందుకంటే ఆయన మన తండ్రి. ఆయన ఎవరు? ఇది రూల్. ఆయన మన తండ్రి కనుక మనం ఆయనను అడగాల్సిన అవసరం ఉంది. అడగాల్సిన అవసరం ఉందా లేదా? ఉందా లేదా అండి? బైబిల్లో ఇలాంటి ఉదాహరణలు ఎన్నో ఉన్నాయి. దానికి ఒక మాట చూసుకుందాం. చూడండి, యెహోషువ గ్రంథం. ఇక్కడ ప్రతి విషయం దేవుని అడిగే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? మొదటి వచనం చదవండి.
యెహోవా సేవకుడైన మోషే
యెహోవా సేవకుడైన మోషే మృతి నొందిన తర్వాత
మృతి నొందిన తర్వాత యెహోవా నూను కుమారుడును మోషే పరిచారకుడు
నూను కుమారుడును మోషే పరిచారకుడు నైనా యెహోషువకు ఇలాగు సెలవిచ్చెను,
నైనా యెహోషువకు ఇలాగు సెలవిచ్చెను, నా సేవకుడైన మోషే మృతి నందెను, కాబట్టి నీవు లేచి నీవును నీ జనులందరూ ఈ యొర్దాను నదిని దాటి నేను ఇశ్రాయేలీయుల కిచ్చుచున్నాను
మృతి నొందెను, కాబట్టి నీవు లేచి నీవును నీ జనులందరూ ఈ యొర్దాను నదిని దాటి నేను ఇశ్రాయేలీల ఇచ్చుచున్నాను
దేశమునకు వెళ్ళుడి.
దేశమునకు వెళ్ళుడి.
నేను మోషేతో చెప్పినట్లు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకిచ్చుచున్నాను.
నేను మోషేతో చెప్పినట్లు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకు ఇచ్చుచున్నాను.
అరణ్యమును
ఇప్పుడు దేవుడు ఏం చెప్తున్నాడు యెహోషువతో? నువ్వు వెళ్ళు, బయలుదేరు అని చెప్తున్నాడు. అంటే ఇప్పుడు దేవుడు చెప్పినట్లుగా ఎవరు చేస్తున్నారు? యెహోషువ. అంటే దేవుణ్ణి అడిగి ప్రతి కార్యము జరిగిస్తున్నట్టు కనబడుతుందా?
అవును.
Very good. ఇకపోతే రెండవ సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము, బైబిల్ తీసి చదవండమ్మా, బైబిల్ ఉన్నోళ్ళు. మొదటి వచనం, ఇది జరిగిన తర్వాత యూదా పట్టణములోనికి నేను పోదునా అని దావీదు యెహోవా యొద్ద విచారణ చేయగా పోవచ్చునని యెహోవా అతనికి సెలవిచ్చెను. నేను పోవలసిన స్థలమేదని దావీదు మనవి చేయగా హెబ్రోనుకు పొమ్మని ఆయన సెలవిచ్చెను. చూసారా, దావీదు ఎక్కడికి వెళ్ళాలి? నేను హెబ్రోనుకి వెళ్ళాలా, యూదా పట్టణానికి వెళ్ళాలా? సరే, యూదా పట్టణానికి వెళ్తే ఏ ఊరికి వెళ్ళాలి అని దేవునితో ఏం చేస్తున్నాడు?
ప్రతి విషయాన్ని కూడా దేవుని అడుగుతున్నాడు, అవునా లేదా? ప్రతి విషయం మన జీవితంలో ఇక్కడ కూర్చున్న వారు దేవుని నమ్ముకొని ఉంటే లేదా ధ్వనియంత్రం ద్వారా వింటూ ఉంటే మీరు ప్రతి విషయంలో మీ దేవునికి చెప్పాలి, మీ దేవుని అడగాలి, ప్రార్థన చేయాలి. ప్రభువా, నేను ఈ స్టెప్ వేస్తున్నాను, నేను ఈ కార్యం చేయాలనుకుంటున్నాను, ఈ పనిలో దిగాలనుకుంటున్నాను, లేకపోతే నాకు ఇది కావాలి, ఇది చేయొచ్చా లేదా అని ఎవరిని అడగాలి?
దేవుడు
దేవుని అడిగి ముందుకెళ్ళాలి, దేవుని అడిగి ముందుకెళ్ళాలి. అలాగే ఇక్కడ బైబిల్ ఏం చెప్తుంది? 6వ అధ్యాయము ఆది కాండములో దేవుణ్ణి అడగకుండానే దేవుని పిల్లలు, వాళ్ళు ఎవరు? దేవుని పిల్లలు క్రైస్తవులే, క్రైస్తవులే, క్రీస్తుని నమ్ముకున్న వారే, దేవుని పిల్లలే, దేవుని చర్చికి వెళ్ళేవారే, బైబిల్ పట్టుకున్నవారే, దేవుని మాట వినేవారే. కానీ వివాహం చేసుకున్న సమయంలో వారు దేవుని అనుమతి లేకుండా చేసుకున్నారు. దేవునికి ఏం చెప్పాలి, దేవునికి ఎందుకు చెప్పాలి అని దేవుని పక్కకు నెట్టేసి వారు వివాహం చేసుకున్నారు. ఎందుకు దేవుని అడిగితే దేవుడు ఏం చెప్తున్నాడు? వాళ్ళని వివాహం చేసుకోవద్దు అంటున్నాడు. దేవుడు ఏమంటున్నాడు?
చేసుకో.
వారు నరుల కుమార్తెలు, వారు విశ్వాసులు కాదు, అవిశ్వాసులు, వారు దేవుని పిల్లలు కాదు, వారిని వివాహం చేసుకోవద్దు అంటూ ఉంటే వీళ్ళేం చేశారు? మా ఇష్టమే, మా ఇష్ట ప్రకారం చేస్తాం, నువ్వు ఇట్లే చెప్తావు, ఎప్పుడు అడ్డం వస్తావు మాకి అని వారు తమకు మనస్సు వచ్చిన వారిని వివాహం చేసుకోవడం మొదలుపెట్టారు. 3వ వచనం, అప్పుడు యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు,
అప్పుడు యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ విషయములో నరమాత్రములై ఉన్నారు.
వారు తమ అక్రమ విషయములో నరమాత్రులై ఉన్నారు, అయినను వారి దినములు 120 ఏండ్లాగున.
ఆయన అయినను
నేను ఇక్కడ చూడండి, ఎప్పుడైతే దేవుని అనుమతి లేకుండా మనం ముందుకు పోతామో దాన్నే పాపము అంటుంది బైబిల్. ఏమంటుంది?
పాపం
పాపము. ఇప్పుడు దేవుని కుమారులు నరుల కుమార్తెలు వివాహం చేసుకోవడం వల్ల దేవుని ఆత్మ ఎన్నోసార్లు వాదించింది, దేవుని ఆత్మ వాళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళతో మాట్లాడింది. కానీ ఈ దేవుని కుమారులు దేవునికి మాటకు లోబడక దేవునికి వ్యతిరేకంగా జీవించడం వల్ల మొట్టమొదటిగా దేవుడు ఏం చేశాడు? వారి ఆయుష్ తగ్గించేశాడు. ఏం చేశాడు?
ఆయుష్ తగ్గించు.
దేవుని మాట వినకపోతే ఆయుష్ తగ్గిపోద్ది. ఇక్కడ 969 సంవత్సరాలు వాళ్ళ తాత బతికాడు, నోవాహు తాత. కానీ నోవాహు కాలానికి వచ్చేపటికే 120 సంవత్సరాలు చేసేసాడు దేవుడు ఒక మనిషి యొక్క ఆయుష్. 800 సంవత్సరాల జీవితకాలం దరిదాపుగా తగ్గిపోయింది.
ఒక మనిషి 800 సంవత్సరాల కాలాన్ని దేవుడు ఒకేసారి తగ్గించాడు అంటే, 120 చేసేసాడు అంటే, మరి వీళ్ళు పాపము చేయడం వల్ల, దేవునికి వ్యతిరేకంగా జీవించడం వల్ల మొట్టమొదటిగా ఆయుష్ తగ్గిపోద్ది. ఇది మీరు గమనించాలి. నీకు దేవుడు తల్లి గర్భములో 80 సంవత్సరాలు నువ్వు భూమి మీద ఉండాలని ఆయుస్సు ఇచ్చినాను. నువ్వు దేవుని పనిలోకి వచ్చిన తర్వాత నీ ఇష్ట ప్రకారం జీవిస్తే 70 చేసేస్తాడు, 60 చేసేస్తాడు, 50 చేసేస్తాడు. ఆయుష్ తగ్గిపోయి ఈ లోకం నుంచి వెళ్ళిపోతావు. ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము 17వ వచనంలో ఈ మాట రాయబడింది. చదవగలిగితే ఎవరైనా తొందరగా. ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము 17వ వచనం తీశారా? ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము 17వ వచనం.
అధికముగా దుర్మార్గపు పనులు చేయకుము,
అధికముగా అది దుర్మార్గపు పనులు చేసావనుకో, అధికంగా
బుద్ధిహీనముగా తిరగవద్దు.
బుద్ధిహీనముగా తిరగవద్దు, నీ కాలమునకు ముందుగా నీవేళ చనిపోదువు అని రాయబడింది.
నీ కాలమునకు ముందుగా నీ వేళ చనిపోవదు.
అధిక పాపం చేసావనుకో, దేవుళ్ళలోకి వచ్చిన తర్వాత కాలానికి ముందే దేవుడు చంపేస్తాడు. నీకిచ్చిన తల్లి గర్భంలో దేవుడు అనుకున్న ఆయుష్ ఒకటి ఉంటుంది, కానీ దానికి ముందే కూడా దేవుడు నిన్ను ఈ లోకంలో నుంచి తీసేస్తాడు. అది బైబిల్ చెప్తుంది. అంటే పాపము చేశాము అనుకో, దేవుళ్ళలోకి వచ్చిన తర్వాత పశ్చాత్తాపడి పాపం చేయకుండా జాగ్రత్త పడాలి. అలాగే కొనసాగుతూ ఇంకా మనం పాపంలోనే నిలిచి పాపంతోనే మనం ముందుకు పోతే దేవుడు మన ఆయుష్ను తగ్గించేస్తాడు. ఇప్పుడు ఇక్కడ 6వ అధ్యాయంలో దేవుడు నరుల కుమార్తెలతో వివాహం చేసుకున్నందుకు ఒకటి వారికి 120 సంవత్సరాలు చేసేసాడు. 120 సంవత్సరాలు చేసేసాడు. రెండు, కిందికి వద్దాం. అంత మాత్రమేనా? ఏం జరిగింది? కిందికి వస్తే మనము 5వ వచనం, 6వ అధ్యాయం 5వ వచనం, నరులు చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపుల్లోని ఊహ అంతా ఎల్లప్పుడూ కేవలం చెడ్డదనియు యెహోవా చూచి. మనుషులు అలాంటి వారు, ఎలాంటి వారు? ఊహ ఆలోచనలో ఎప్పుడూ పాపాన్ని తిరుగుతూ ఉంటుంది. ఎల్లప్పుడూ ఏం తిరుగుతూ ఉంటుంది మనిషి యొక్క ఆలోచనలో? బయటికి నీతిమంతుడుగా, పరిశుద్ధుడుగా, బుద్ధిమంతుడుగా కనిపించినా లోపల మాత్రం ఏం తిరుగుతూ ఉంటుంది? పాపపు ఆలోచనలు, చెడ్డ ఆలోచనలు తిరుగుతూ ఉంటాయి. చెడు చూపులు, చెడు మనస్సు, చెడు ఆలోచన, చెడు ఊహలు ఊహించుకోవడం వస్తూ ఉంటుంది లోపల. అంటే ఎప్పటి నుంచి ఆరంభమైందంటది? బాల్యము నుండే మనిషికి ఆరంభం అవుతుంది. బాల్యము నుండి ఏమవుతుంది? ఆరంభమవుతుంది. చిన్న పిల్లలు ఎవరో 6th class అమ్మాయిని 9th class పిల్లోడు లేపుకొని పోయాడంట. ఆలోచన చేయండి. 6వ తరగతి అమ్మాయి 12 ఏళ్ళు 11 ఏళ్ళు ఉంటుంది మహా అయితే. అప్పుడే ఆమెకు ప్రేమ పుట్టిపోయింది, ఆకర్షణ వచ్చేసింది, లేచిపోయేంత ధైర్యం ఉంది ఆమెకు ఉరవకుండలోనే. ఆలోచన చేయండి ఒకసారి. అంటే బాల్యము నుండే వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ ఊహలు అన్నీ చెడ్డవి. ఏమై ఉన్నాయి?
చెడ్డవై ఉండవు.
చెడ్డవి. మనిషి అలా తయారైపోయాడు. పరిశుద్ధమైన జీవితాన్ని పెట్టుకోవాల్సిందిగా ఇక్కడ ఉంటే వాని ఊహలు, వాళ్ళ ఆలోచనలన్నీ చెడ్డవి. చూడండి ఎలా చెప్పాడంటే, పేతురు రాసిన 2వ పత్రిక మీరు తీయగలిగినట్లయితే బైబిల్లో 2వ పత్రిక 2వ అధ్యాయము తీశారా బైబిలు? ఓకే, జాగ్రత్తగా మనం కొన్ని మాటలు చూద్దాం. ఇక్కడ 13వ వచనం నుంచి చదువుదామండి. ఒకనాటి సుఖానుభవము సంతోషమని ఎంచుకుందరు. అంటే ఈ లోకంలో జీవించడమే సంతోషమని ఎంచుకుంటారట. ఒకనాటి సుఖానుభవమే సంతోషమని ఎంచుకుంటారు. తాత్కాలికమైన ఆనందం, తాత్కాలికమైన సుఖం కావాలి మనకి, అనుభవించరు. వారు కలంకులను నిందాస్పదులునై తమ ప్రేమ విందుల్లో మీతో కూడా అన్నపానములు పుచ్చుకొనుచు తమ భోగములు యందు సుఖింతురు. ఈ 14వ వచనం చూడండి. వ్యభిచారిని చూచి ఆశించు పాపము మానలేని కన్నులు గలవారును అని రాయబడింది. వ్యభిచారిని చూసేపాటికే వారిని ఆశించే కన్నులు హృదయంలో మరలా ఊహల్లో ఆలోచనలో అప్పుడే తప్పుడు ఆలోచనలు వస్తాయి. ఒక వ్యభిచార స్త్రీని చూసేవాటికే వారు ఆశిస్తూ పాపము మానలేని కన్నులు గలవారై ఉంటారు. అస్థిరులు, అస్థిరమైన ఏంటంట, అస్థిరులైన వారి మనస్సు అస్థిరులై ఉందంట. అస్థిరత్వం, అస్థిరులై వారి మనస్సులను మరొకొల్పుతూ లోభత్వమునందు సాధకము చేయబడిన హృదయములు గలవారే శాపగ్రస్తులై ఉన్నారు. మానలేని పాపం, మానలేని కన్నులు, పాపం మానలేని హృదయం, హృదయం లోపల ఈ సిస్టమేటిక్ అంతా కూడా మార్చుకోమనే దేవుడు మనకు బైబిల్ ఇచ్చాడు. యవన స్త్రీలు ఉన్నారు, యవన పురుషులు ఉన్నారు. ఈ రోజుల్లో దేవుని దగ్గరకు వచ్చే వాళ్ళే ఎలాంటి పరిస్థితుల్లో ఉంటారు పిల్లలు? కాలేజీకి పోయేవాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో ఉంటారు పిల్లలు? ఒకరి జీవితం ఒకరికి ఆకర్షణపూర్వకంగా మారిపోతారు.
ఆ ఆకర్షణ, కంటితో చూసే ఆకర్షణే పాపం, ఆలోచించే ఆలోచనే పాపం. దానికి స్థానం ఇవ్వకుండా బ్రతకాలి. కనుక బాల్యము నుండే పిల్లల యొక్క హృదయం ఎలా అయిపోయిందట? చెడ్డదిగా మారిపోయింది. దేవునికి చోటు లేనిదిగా మనిషి హృదయం మారిపోయింది అని చెబుతా ఉన్నాడు. చెబుతూ కిందికి వచ్చి ఏమంటున్నాడు తెలుసా? 17వ వచనంలో, వీరు నీళ్లు లేని బావులట, పెనుగాలికి కొట్టుకొని పో మేఘాలట, గాఢాంధకారము భద్రం చేయబడింది వీళ్ళ కోసం అన్నాడండి. వీరి కోసం ఏం భద్రం చేయబడింది? గాఢాంధకారం అంటే నరకం, నరకం. కనుక పాపముతో మనం ఉండడం వల్ల, ఆ పాపాన్ని చేయటం వల్ల సమస్యలు వస్తాయి. వారికి జలప్రలయం వచ్చింది, మనకి అగ్ని ప్రళయం రాబోతా ఉంది. మన ఆత్మ అగ్నిలోనికి వెళ్ళిపోబోతా ఉంది, అగ్ని ప్రళయంలోకి వెళ్ళిపోబోతా ఉంది. గాఢాంధకారమైన భయంకరమైన స్థితిలోకి మనం వెళ్ళిపోబోతా ఉన్నాం. అందుకే 6వ అధ్యాయం ఆదికాండానికి వస్తే 6వ వచనంలో, తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయంలో నొచ్చుకొనెను. దేవుడు బాధపడ్డాడు, దేవుడు నొచ్చుకున్నాడు, దేవుడు దుఃఖించాడు. అంతగా మనిషి ఏమైపోయాడు? పాపము చేసే స్థితికి వెళ్ళిపోయాడు. దేవుణ్ణే దుఃఖించే స్థితికి, పరిశుద్ధాత్మను దుఃఖించే స్థితికి మనిషి వెళ్ళిపోయాడు. దేవుని లెక్క చేయని వాడిగా అయిపోయాడు, పాపంలో పడిపోయి. అందుకే దేవుడు ఏం చేశాడు? ఇక నిర్ణయం తీసుకున్నాడండి. ఒకటి, ఆయుష్ తగ్గించేశాడు. రెండోది, వారు దేవుని మాట వినందున, దేవుని ఆత్మ మీద ఎదురు తిరిగినందున ఆయన నిర్ణయం తీసుకొని ఇక ఈ భూమి మీద ఉన్న వాళ్ళందరినీ నేను ఏం చేయబోతున్నాను? అంతం చేయబోతున్నా. మొత్తం జలప్రలయం. జలప్రలయం అంటే పెద్ద పెద్ద కొండలు, పెద్ద పెద్ద పర్వతాలు సైతం ఏమైపోయాయంటే ఒకప్పుడు నీళ్లతో మునిగిపోయాయి. మనుషులందరూ కూడా చచ్చిపోయి చేపలు తేలినట్లుగా తేలిపోయారు ఇట్లా భూమి మీద లక్షలాది మంది. అంత భయంకరమైన పాపాన్ని భూమి మీదకి మనుషులు మొట్టమొదటి కాలంలో తీసుకొని వచ్చారు. దేవుని కుమారులు నల్ల కుమార్తెలు వివాహం చేసుకుని దేవుని మాట వినక దేవుని మీద ఎదురు తిరిగి ఆయుష్ను తగ్గించుకోవడమే కాకుండా అంతమైపోయారు. కానీ మరి మనుషులంతా తర్వాత ఎలా వచ్చారు జలప్రలయంలో చనిపోతే అంటే, ఒక నీతిమంతుడు ఉన్నాడు. ఎవరు? అంతమంది పాపుల్లో కూడా ఒక నీతిమంతుడు ఉన్నాడండి. ఆ నీతిమంతుడే నోవాహు. నోవాహు దినముల్లో ఏమి జరిగిందని చూసాం కదా మనము. ఆ నోవాహు దినముల్లో ఒక ఆయన ఉన్నాడు, నోవాహు. ఆయన ఎవరు?
8వ వచనం, దేవుడు నోవాహును చూచాడు చూడండి. అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప నొందినవాడు. ఏంటి కృప అంటే అర్థం ఏంటంటే 9వ వచనం, నోవాహు వంశావళి ఇదే. నోవాహు నీతిమంతుడు,
తన తరములో నిందారహితుడై ఉండెను.
చూసారా, తన తరములో నిందారహితుడు, దేవునితో నడిచినవాడు. దేవుని కృప నొందినవాడు నీతిమంతుడైతాడు. దేవుని కృపను పొందుకున్న తర్వాత మనము నిందారహితుడుగా బతకాలి, దేవునితోనే నడవాలి. ఒకసారి నీతిని పొందుకున్న తర్వాత దేవుని కృప మనల్ని ఏం చేస్తుందని చెప్పాను? పాపులుగా ఉన్న నిన్ను నీతిమంతులు చేస్తుంది. ఎప్పుడైతే నువ్వు దేవుని నమ్ముతావో అప్పుడు నీ కృప దొరుకుతుంది. ఆ కృప నిన్ను ఏం చేస్తుంది?
నీతిమంతుడుగా
నువ్వు నీ ఊహలన్నీ పాపం, నీ చూపంతా పాపం, నీ మనసంతా పాపమే, పూర్తిగా నువ్వు పాపిగా మారిపోయి ఉన్నావు. నిన్ను ఏం చేస్తుంది అంటే దేవుని కృప నీతిమంతునిగా చేసేస్తుంది, పరిశుద్ధునిగా చేసేస్తుంది.
నీతిమంతుడుగా. ఆమేన్.
ఇక దేవుని దృష్టిలో నువ్వు పాపిగా ఉండవు అనమాట. ఎప్పుడైతే దేవుణ్ణి నమ్ముతావో అప్పుడు నీ కృప దొరుకుతుంది. కృప దొరకడం వల్ల నువ్వు నీతిమంతుడు అవుతావు, పరిశుద్ధులు అవుతావు, నిందారహితుడుగా బ్రతకాలి, దేవుని నడిచినట్టు దేవుని వెంటే నడవాలి. అంటే వాక్యానుసారంగా నువ్వు జీవించాలి అని అర్థం. కృపను కాపాడుకోవడం అంటే కృపను పోగొట్టుకోకూడదు ఇంకా. కనుక ఈ నోవాహు ద్వారానే ఒక నీతిమంతుడు నోవా ఉండడం వల్ల తన ముగ్గురు కుమారులు ఉన్నారు. ఆ ముగ్గురు కుమారులు, ముగ్గురు కోడెండ్లు, ఆ తర్వాత తన భార్య, మొత్తం 8 మంది, 8 మంది ఓడలోకి ఎక్కారు. ఆ ఓడలోకి ఎక్కిన వారు బ్రతికిపోయారు. భూమి మీద ఉన్న వారు అందరూ కూడా జలప్రలయంలో నాశనమైపోయారు.
చనిపోయారు.
ఆ ఓడ ఆ రోజు రక్షణ, ఆ జలప్రలయం రాకమునుపు అందరికీ చెబుతా ఉన్నాడు ఈయన ఓడ తయారు చేస్తూ, ఏమని? రండి ఓడలోకి, ఓడలోకి వచ్చిన వారే బ్రతుకుతారు, మిగిలిన వారందరి మీదకి జలప్రలయం వచ్చి కొట్టుకొని పోతారు అంటే నమ్మలేదు వాళ్ళు, దేవుణ్ణి నమ్మలేదు. ఈరోజు కూడా యేసు ప్రభులోకి రండి, సంఘంలోకి రండి, దేవుని నమ్మండి, నరకానికి పోతారు అంటే నమ్మడం లేదు. రండి బాప్తీసం తీసుకోండి, రండి సంఘంలోకి, దేవుని మాట వినండి అని మేము నోవాహులాగా చెబుతూ ఉంటే ఎవరు నమ్మడం లేదు. ఒకరోజు మనం చనిపోయిన తర్వాత అగ్నిగుండం అనే జలప్రలయంలోకి వెళ్ళిపోబోతున్నాం. నెక్స్ట్ మీరు మరణించిన మరుక్షణమే మీ ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? అగ్నిగుండంలోకి వెళ్ళిపోతుంది, నరకంలోకి వెళ్ళిపోతుంది, గాఢాంధకారంలోనికి వెళ్ళిపోతుంది, కటిక చీకటిలోనికి వెళ్ళిపోతుంది. అగ్నిగుండం అనే నరకంలోకి వెళ్ళిపోతుంది. మీరు వెళ్ళిపోబోతున్నారు చనిపోయిన తర్వాత. చనిపోయిన తర్వాత తీసుకెళ్ళిపోయి అక్కడ పాతి పెడుతున్నారు అంటున్నారు కదా, అది కేవలం శరీరాన్ని, కేవలం శరీరాన్ని మాత్రమే.
దేన్ని? కేవలం శరీరాన్ని, ఆత్మను కాదు, నిన్ను కాదు. నువ్వు ఇందులో ఉన్నావు, ఇందులో నుంచి వెళ్ళిపోతావు. కనుక ఆలోచన చేయండి సహోదరి సహోదరులారా, రక్షణ పొందుకోవాలి. యేసుక్రీస్తు నీ పాపాల కోసం ఏమయ్యాడు? సిలువ వేయబడి, సమాధి చేయబడి, తిరిగి మూడో రోజున మృత్యుంజయుడయ్యాడు. ఆయన ద్వారానే నీవు స్వర్గానికి వెళ్ళగలుగుతావు. తిరిగి నీ తండ్రి దగ్గరికి నువ్వు వెళ్ళిపోవాలి. దేవుడు స్వర్గంలో ఉన్నాడు, ఆయన దగ్గరికి మనమంతా వెళ్ళిపోవాలి. ఆయన తిరిగి రండని మనల్ని అందరినీ పిలుస్తున్నాడు. అదే మరణం. మనకు మరణం అనేది ఎందుకు బిగించాడు దేవుడు అంటే, ఇంతకాలం మాత్రమే భూమి మీద ఉండాలని దేవుడు మనల్ని ఈ భూమి మీద ఉండాలని పిల్లల్ని ఎక్కువ రోజులు ఉండేటట్టు చేయడం లేదు. ఆయన వచ్చేయండి వచ్చేయండి అంటున్నాడు. ఇంకా అక్కడ వెళ్ళిన భూమి మీదకి వెళ్ళి ఇక్కడే ఉండకండి, వచ్చేయండి. మరణం అనేది వరం దేవుని దగ్గరికి వెళ్ళడానికి. ఒకవేళ నువ్వు దేవుని నమ్మకుండా చనిపోతే దేవుని దగ్గరికి వెళ్ళవు, నరకానికి వెళ్తావు. దేవుని నమ్మకపోవటమే పాపం అండి. ఇంతకంటే ఘోరమైన పాపమే ఇది లేదు. ఎందుకంటే ఆ దేవుడు నీ తండ్రి. నువ్వు తండ్రిని నమ్మకపోతే, తండ్రిని ఆరాధించకపోతే అదే పాపం. ఇంకా వేరే ఏమీ లేదండి పాపం అంటే. కనుక అవిశ్వాసమే, అవిధేయతయే పాపము. కనుక దయచేసి యేసుక్రీస్తుని నమ్మండి, యేసుక్రీస్తులోకి రండి. క్రీస్తును మీరు కలిగి ఉన్నప్పుడే మీ కుటుంబాలు మీరు నిజంగా ఒకరోజు ఈ లోకమును వదిలితే స్వర్గాన్ని పొందుకుంటారు. దేవుడు ఈ మాటలు దీవించునుగాక.